గుడికి పల్లవి, గుండమ్మ అలాగే ఇటు ఆదిత్య వస్తారనమాట. అయితే అదే గుడిలో ఇటు చరణ్ అలాగే ఇటు భువన, అక్షిత వాళ్ళు కూడా కనిపిస్తారు. ఇక గుడిలో ఏవో గేమ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారనమాట గుడి దగ్గర అనుకుంటా. అయితే ఇటు పల్లవి, చరణ్ ఇలా అందరూ ఉంటే అక్కడ గుండమ్మ, ఆదిత్య ఉంటారనమాట. ఇక పల్లవి చరణ్ అంటాడనమాట, ఆంటీ మీరు వద్దన్నా కూడా పల్లవి ఈ గేమ్లో ఖచ్చితంగా విన్ అవుతుంది, నేను చెప్తున్నాను కదా, పల్లవి నువ్వు పార్టిసిపేట్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నేను గెలిచి చూపిస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అయితే అది షార్ట్ పుట్ గేమ్ అనుకుంటా, ఒక పెద్ద రౌండ్ బాల్ లాగా ఉంటుంది. అయితే కావాలని చెప్పి అక్షిత, భువన అక్కడున్న వాళ్ళతో చెప్పి ఆ బాల్కి పల్లవి పార్టిసిపేట్ చేసే టైంకి బా పల్లవి అవుట్ అవ్వాలని చెప్పి ఆ బాల్కి ఆయిల్ రాయిపిస్తారనమాట. పట్టుకొని లేపిపోతూ ఉంటే స్లిప్ అయిపోతుంది కదా, సో పల్లవి లిఫ్ట్ చేయలేక ఓడిపోతుందని చెప్పి ఆ రకంగా చేస్తూ ఉంటారు. అదే కాకుండా ఒక గాజు పెంకు కూడా అక్కడ పగలకొట్టి వేసేస్తారనమాట ముక్కలు. ఇక పల్లవి ప్లేస్లోకి వెళ్ళగానే కాలికి గుచ్చుకుని పోతాయి అనమాట గాజు పెంకులు. అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. చూస్తూనే ఉంటాడు చరణ్, అటు గుండమ్మ వాళ్ళు కూడా అల్లాడిపోతూ ఉంటారు, అయ్యో పల్లవికి ఏంటి ఇలా అయింది అని చెప్పి. ఇక పల్లవి అయినా వెనక్కి తగ్గకుండా వచ్చి ఆ బాల్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అదేమో ఫుల్గా ఆయిల్ ఉంటుంది కదా, లిఫ్ట్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినా కూడా లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇటేమో భువన, అక్షిత వాళ్ళిద్దరే ప్లాన్ చేసినట్టున్నారు. ఇక అక్షిత, భువన నవ్వుకుంటూ ఉంటారు పల్లవికి ఇలాగే కావాలని చెప్పి. ఇక పల్లవి అయినా కూడా పట్టుదల వీడకుండా ఆ బాల్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి కమింగ్ ప్రోమోలో, కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks.